Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా, అంటే ఒక రిలేషన్షిప్కి సంబంధించినవి కాకుండా job or career or business, finance, professional లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. సో మనీ ఫ్లో రావడానికి ఏం చేయాలి, దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు నన్ను అడగవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఈరోజు వచ్చేసి మనకు నవమి, సోమవారం నవమి, పూర్వాషాఢ నక్షత్రం కదా. సో ఈరోజు జనరల్గా ఏంటంటే సీతారాముల స్తోత్రం చదువుకోవాలంటే శ్రీ సీతారామాయ యనమః, శ్రీ సీతారామ యనమః అని చదువుకోండి. మీ కుటుంబంలో ఉన్న కలహాలన్నీ పోతాయి. సో కుటుంబ కలహాలన్నీ కూడా దూరం అవుతాయి. సో జనరల్గా ఎవరైనా సరే రామ అని పేరు పెట్టుకోవడము, సీత అని పేరు పెట్టుకోవడము, అట్లాంటి వాళ్ళు మీకు ఎవరైనా ఎదురుపడ్డప్పుడు రామ అని మనస్ఫూర్తిగా పిలవండి, సీత అని మనస్ఫూర్తిగా పిలవండి. ఎందుకంటే అది ఒక గొప్ప నామం, మీకు ఒక పుణ్యం అనేది కూడా లభిస్తూ ఉంటుంది. ఓకే. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజైతే ఈ నామాన్ని జపించుకోండి. ఈరోజు తిథి మరియు నక్షత్రం ప్రకారము శ్రీ సీతారామ యనమః అని మీరు స్మరించుకోండి. అవసరమైతే రాముడి గుడి, సీతారాముల గుడి కూడా దర్శించుకోండి. సో మీకు చాలా పుణ్యఫలం లభిస్తాయి. కుటుంబ కలహాలు ఏదైనా ఉన్నా కూడా మీకు వాటి నుంచి చాలా వరకు దూరం అవుతారు. ఇంకొకటి, సంకల్ప బలంతో ఉండండి, ఆత్మ బలంతో ఉండండి, చాలా దృఢమైన సంకల్పంతో ఉండండి. మీరు ఏదైతే లక్ష్యం పరంగా పోరాడుతున్నారో, ఓకేనా, చాలా సంకల్ప బలంతో, దృఢ సంకల్పంతో ఉండండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఓకేనా? ఎస్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే త్వరలో మరి మీ లైఫ్లోకి ఏమేమి గుడ్ న్యూస్లు యూనివర్స్ తీసుకురాబోతుంది, యూనివర్స్ మీ లైఫ్లోకి ఎట్లాంటి శుభవార్తలు, ఎట్లాంటి గుడ్ న్యూస్లు యూనివర్స్ మీకు తీసుకురాబోతుంది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా friends? Okay. The Fool card, okay. The Magician, very good. The Sun card and the Emperor card. Okay. So angels cards చూద్దాం.
So don't stop, choose a new direction if you believe. Okay, so మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం. సో మరి యూనివర్స్ మీకు ఏమేమి గుడ్ న్యూస్లు తీసుకురాబోతుంది అని అంటే ఇక్కడ the fool card. అంటే ఇక్కడ మీ అందరూ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని తలుచుకుంటూ ఉండండి. ఇక్కడ వచ్చేసి 1, 4 అండ్ 19. ఓకేనా? సో మీ డేట్ ఆఫ్ బర్త్లు అయితే మీరు తలుచుకుంటూ ఉండండి. సో మీ పేరు కూడా తలుచుకుంటూ ఉండండి, సరేనా? సో ఇక్కడ ఏంటంటే ఏదో కొత్త కొత్త అడ్వెంచర్స్తో ఏదో జరగబోతుంది. అంటే మీరు ఒక రిస్క్ తీసుకునే స్టేజ్లో ఉన్నారు. మీరు రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఏదో అడ్వెంచర్, కొత్త క్రియేటివిటీ, ఏదో న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది మీ లైఫ్లో అని చెప్తుంది. అంటే మీలో ఇప్పటి వరకు ఏదైతే కొంచెం నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారో, ఒక బ్లాక్ ఎనర్జీ, మీరు ఏదైతే అనుకున్న పనులు సక్సెస్ అవ్వట్లేదో, సో ఆ బ్యాడ్ సైకిల్ ఏదైతే ఉందో, డిప్రెషన్ కానీ, regression, negativity, low energy, angriness, arrogant behaviour, బాధ, ఫ్రస్ట్రేషన్, కోపము, విసుగ్గోవడము, ప్రతి చిన్నదానికి పెద్దదానికి విసుగ్గోవడము, అయిన దానికి కాని దానికి, అంటే మీ మైండ్ సెట్ అంతా కూడా ఎట్లా మారిపోయిందంటే ఒక నెగిటివ్ ఎనర్జీగా ఉంది కదా. సో దాని నుంచి మీరు బయటికి రాబోతున్నారు అనమాట. ఓకేనా? అంటే ఓవరాల్గా చెప్పాలంటే నెగిటివిటీ నుంచి మీరు బయటికి రాబోతున్నారు. మీ లైఫ్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, ఓకేనా, ఆగరు అన్నమాట. ఇంకా అలా మీ లైఫ్ను ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు. అంటే మీరు ఒక రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. రిస్క్ తీసుకోండి. యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంది డెఫినెట్గా. ఓకేనా? సో మీ లైఫ్ను ముందుకు తీసుకెళ్తారు. ఎంత రిస్క్ ఉన్నా సరే, ఎంత ఛాలెంజింగ్ వర్క్ అయినా సరే, ఎంత ఛాలెంజింగ్ టాస్క్ అయినా సరే మీరు ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అనమాట. సో మీ లైఫ్లోకి గుడ్ న్యూస్ రాబోతుంది. అది మీకే తెలుస్తుంది. మరి ఏం గుడ్ న్యూస్ రాబోతుంది ఏంటి అనేది మీ మైండ్కి అర్థమవుతుంది, మీ మనసుకి, మీ ఇంట్యూషన్స్కి. సో తెలుస్తుంది. మీరు ఒక అవేకనింగ్ అవుతారన్నమాట దానిలో. ఓకేనా? సో మీ వెల్ విషర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ అడ్వైస్ కూడా తీసుకోండి. అంటే నేను తీసుకునే డెసిషన్ కరెక్టేనా, మరి కరెక్ట్ కాదా, ఎంతవరకు నేను కరెక్ట్ పాత్రలో ఉన్నాను ఏంటి అని కూడా మీరు మీ వెల్ విషర్స్ అడ్వైస్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే నేను తీసుకునే డెసిషన్ ఒక్కొక్కసారి కరెక్ట్ కావచ్చు, రాంగ్ కావచ్చు. అందుకనే పెద్దల అడ్వైస్ కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి the magician. ఇక్కడ ఏంటంటే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ నాలెడ్జ్ని మీరు యూజ్ చేసుకోండి. మీకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి ఈరోజు, కెరియర్ పరంగా అయినా సరే, జాబ్ పరంగా, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి. ఇక్కడ కొంతమందికి రానున్న రోజుల్లో వాళ్ళకు ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి అతి తొందరలోనే. వాళ్ళు ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కు సంబంధించి చాలామంది కూడా ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిటింగ్ అనేది త్వరలోనే ఎండ్ కాబోతుంది అనమాట. సో నాకు ప్రమోషన్ వస్తుందా రాదా, జాబ్ వస్తుందా రాదా, కెరియర్ పరంగా గ్రోత్ వస్తుందా రాదా అనే విషయంలో చాలా రోజుల నుంచి కొంతమంది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళకు ఖచ్చితంగా ప్రమోషన్స్ రాబోతున్నాయి. జాబ్కు సంబంధించి కూడా వాళ్ళకు జాబ్స్ కూడా రాబోతున్నాయి. మీరు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఇన్ని రోజులు మీరు వెయిట్ చేసిన దానికి ఒక ప్రతిఫలం అనేది రాబోతుంది, ఒక గుడ్ రిజల్ట్ అనేది రాబోతుంది, ఒక శుభ పరిణామం అనేది రాబోతుంది అనమాట. త్వరలోనే మీరు ఒక మంచి గుడ్ న్యూస్ వినబోతున్నారు. యూనివర్స్ కూడా డెఫినెట్గా మీకు గుడ్ న్యూస్ చెప్పబోతుంది త్వరలోనే. మీరు పడిన కష్టానికి తగ్గ ఫలితం యూనివర్స్కు తీసుకురాబోతుంది మీ లైఫ్లోకి అతి త్వరలోనే, విత్ ఇన్ the 1 week నుంచి 1 మంత్ లోపలనే డెఫినెట్గా, నో డౌట్ దీనిలో. The sun card చూడండి, మీకు ఖచ్చితంగా ఏదో విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, సక్సెస్ ఉంటుంది, మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. డెఫినెట్గా యూనివర్స్ మీకు ఒక విజయం అనేది తీసుకురాబోతుంది, ఒక ఆపర్చునిటీ రాబోతుంది. మేబీ మీరు ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషనల్గా కానీ, మేబీ ఇక్కడ ఎట్లా ఉందంటే ఒక కేసు తీసుకోకుండా ఒక హెల్త్ పాడైపోయి ఒక 2-3 ఇయర్స్ నుంచి మీరు 2-3 ఇయర్స్ బ్యాక్ మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు క్వైట్ డిఫరెంట్గా కనబడబోతున్నారు. అంటే పాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉండబోతున్నారు, దానికి చాలా డిఫరెంట్ అనేది కనబడబోతుంది అన్నమాట. అంటే మీ లైఫ్ స్టైలు అంటే మీరు మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మీ మైండ్ సెట్ కానీ మీ లైఫ్ స్టైల్ కానీ చేంజ్ కాబోతుంది అనమాట. మీ విష్ ఏదైతే ఉందో, అంటే మీరు చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు నా కోరిక ఇది, నేను నెరవేర్చుకోలేకపోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను మార్నింగ్ వాకింగ్ వెళ్ళాలనుకున్నాను, వెళ్ళలేకపోతున్నాను అనే ఆలోచనలు మీకు పాస్ట్ 2-3 ఇయర్స్ బ్యాక్ ఉండేవి. కానీ మీరు ఇప్పుడు ఆ వాకింగ్ వెళ్ళాలనుకున్నా, జిమ్కి వెళ్ళాలనుకున్నా, ఏరోబిక్స్కి వెళ్ళాలనుకున్నా, యోగా చేయాలనుకున్నా, ఒక ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళాలనుకున్నా, స్పిరిచువల్గా ఎదగాలనుకున్నా, ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీ లైఫ్ స్టైల్ చేంజ్ కాబోతుంది రానున్న కొద్ది రోజుల్లోనే. సో కొంతమంది ఏంటంటే జిమ్లో జాయిన్ అవ్వాలి, ఫిట్నెస్ మీద కేర్ పెంచుకోవాలి, నేను యోగా చేయాలి, ఓకేనా. సో ఇంకా కొంతమందికి హెల్ప్ చేయాలి, దానం, నాకున్న దానిలో కొంతవరకు దానం చేయాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. వాళ్ళ విష్ ఏదైతే ఉందో నెరవేరబోతుంది అనమాట. అంటే మంచి మంచి ఆలోచనలు, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో సోషల్ సర్వీస్ అయినా సరే, పాస్ట్లో ఆగిపోయిన పనులన్నీ కూడా త్వరలో నెరవేరబోతున్నాయి.
సో ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఎవరైతే ఒక ఫిజికల్ ఫిట్నెస్ కానీ, బ్యూటీ పైన కానీ, మీ అందాన్ని పెంచుకోవడంలో కానీ, ద్విగుణీకృతం చేసుకోవడంలో కానీ మీ అందాన్ని, so whatever things it may be, ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాంట్లో మీకు ఖచ్చితంగా ఒక సక్సెస్ ఉంటుంది, ఒక విజయం అనేది ఉంటుంది, దీనిలో నో డౌట్. ఖచ్చితంగా మీరు మీ విష్ ఏదైతే ఉందో మీ కోరికలకు అనుగుణంగా అది ఫిట్నెస్ అయినా సరే, బ్యూటీ అయినా సరే, స్పిరిచువల్గా అయినా సరే మీరు సక్సెస్ సాధిస్తారని చెప్తుంది యూనివర్స్. సో ఇంకా మీరు డెసిషన్ తీసుకోండి. మీరు డెసిషన్ తీసుకోవడం ఆలస్యం చేయొద్దు, డిలే చేయొద్దు. మీరు డెసిషన్ తీసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు. ఎవరి కోసం కూడా మీ లైఫ్ని ఆపవద్దు, ఎవరి కోసం మీ లైఫ్ని సాక్రిఫై చేయొద్దు, ఓకేనా? మీరు చేస్తున్న పనులు అసలు ఆపవద్దు, మీకు సక్సెస్ ఉంది. ఇంకా మీరు డెసిషన్ మేకింగ్లోనే లేట్ ఉంది అంతే. ఎంపరర్ అంటే మీరు అంటే మీ జీవితంలో నుంచి, మీ లైఫ్లో నుంచి ఎవరైతే అంటే మీ పాస్ట్ కావచ్చు, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైనా, మీ లవ్డ్ వన్ కావచ్చు, లేదా మదర్లీ ఫిగర్, ఫాదర్లీ ఫిగర్ కావచ్చు, ఫ్యామిలీ వాళ్ళతో మీకు సత్సంబంధాలు ఏదైతే నెగిటివిటీ ఉందో మీ ఇద్దరి మధ్య, ఆ నెగిటివిటీ పూర్తిగా రిజాల్వ్ అయిపోయి మీరు ఒక బ్యాడ్ సైకిల్, ఓల్డ్ సైకిల్ పోయి న్యూ సైకిల్లోకి అడుగు పెట్టబోతున్నారు. అంటే ఇక్కడ కొంతమంది రిలేషన్షిప్ పరంగా చూస్తే మేబీ మీ పార్ట్నరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారంటే వాళ్ళ పార్ట్నర్స్ కానీ వ్యూవర్స్ కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటారు. సో వాళ్ళందరూ వాళ్ళు వచ్చేసి మీ దగ్గరికి రాబోతున్నారు త్వరలో. లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చి మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చి వేసే సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది రానున్న కొద్ది రోజుల్లోనే, ఓకేనా? రిలేషన్షిప్ పరంగా తీసుకుంటే మీ లైఫ్లోకి రాబోతున్నారు మీ పార్ట్నర్. అంటే మేబీ ఆ పర్సన్ కొంచెం, ఎందుకంటే ఎంపరర్ కదా, ఈగోయిస్టిక్ పర్సన్ అయి ఉండొచ్చు, కాంప్రమైజ్ అయ్యే పర్సన్ కాదు, కొంచెం డిస్ప్యూట్స్ క్రియేట్ చేసే పర్సన్ వీళ్ళు. అంటే కొంచెం stubborn person and rude behaviour చేసిన పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ సమ్ టైమ్ మ్యారీడ్ పర్సన్ కనపడుతున్నారు, మీతోనే కావచ్చు లేదా సమ్ అదర్ పర్సన్ కావచ్చు. ఇక్కడ మీ హస్బెండ్ కావచ్చు లేదా సమ్ అదర్ పర్సన్తో మ్యారేజ్ అయిన మ్యారీడ్ పర్సన్ కూడా కావచ్చు. ఇంతకుముందు నెగిటివిటీ ఏదైతే జరుగుతూ ఉందో మీ లైఫ్లో, అది బాధ కావచ్చు, మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేషన్షిప్లో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, పేరెంట్స్తో కానీ, whatever it may be reasons, ఏదైనా కారణాలు కావచ్చు. నెగిటివ్ సర్కిల్ ఏదైతే ఉందో అది పూర్తిగా ఎండ్ అవ్వబోతుంది. పాస్ట్లో చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా, అంటే మనలోని అబ్సెషన్, తొందరపాటు, ఈ యాంగ్రీనెస్, ఫస్ట్రేషన్, ఆవేశం, ఓవర్ థింకింగ్, ఓవర్ గివింగ్, ఇవన్నీ కూడా ఎండ్ అవ్వబోతున్నాయి అనమాట. ఇక మీరు అప్ టు ఒక మినిమం 1 మంత్ నుంచి 4 మంత్స్లో ఒక న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి మీ లైఫ్లోకి. యూనివర్స్కి మీరు ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, యూనివర్స్కి thanks చెప్పుకోండి. రానున్న కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లో ఏదో ఒక ఫ్రెష్ స్టార్ట్, మీకు క్రియేటివిటీ, న్యూ బిగినింగ్స్, సత్సంబంధాలు రాబోతున్నాయి, న్యూ బిగినింగ్స్ జరగబోతున్నాయి. సో తప్పకుండా మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, యూనివర్స్కి thanks చెప్పుకోండి, యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండండి, ఓకేనా? Yes. So angels guidance, don't stop. So మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనులను ఖచ్చితంగా ఆపద్దు.
అది ఏ పనులు అయితే చేస్తున్నారో గివప్ చేయకండి, ఆ పని నుంచి మూవ్ ఆన్ అవ్వకండి. అది ఎంత రిస్క్ అయినా సరే ఆ పనిని ఆపవద్దు, మీరు చేస్తూ వెళ్ళండి, ఖచ్చితంగా మీకు యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. చూడండి, చూజ్ ఏ న్యూ డైరెక్షన్. ఒకవేళ మీరు చేస్తున్న పనుల్లో ఏదైనా ఆటంకాలు ఎదురైతే కొంతమంది విషయంలో ఇంకొక న్యూ డైరెక్షన్ ఎంచుకోండి, న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఒకవేళ మీరు భగవంతుని నమ్మితే, if you believe, ఒకవేళ మీరు దేవుడిని కనుక నమ్మితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది వస్తుంది. దేవుణ్ణి ట్రస్ట్ చేయండి, ఓకేనా? సో అంటే మీరు ఏదో ఒక రకంగా స్టక్ అయిపోతూ ఉంటారు కదా, స్టక్ ఎనర్జీలో ఉండొద్దు. మీరు చేసే ఏదైతే పని ఉందో, మీ గోల్ ఏదైతే ఉందో, కొంచెం అప్పుడప్పుడు నెగిటివ్ ఎనర్జీ వచ్చేసి స్టక్ అయిపోతారు. సో దాన్ని అట్లాంటి పనులు ఏది కూడా ఆపవద్దు. సో ఇంకొకటి ఏంటంటే మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో కొంచెం ఒక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి. డెఫినెట్గా మైండ్ పాడు చేసుకోవద్దు, ఓకేనా? సో మైండ్ పాడు చేసుకోకుండా ఒక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయండి. సో దేవుణ్ణి నమ్మండి. ఒకవేళ if you బిలీవ్గా దేవుణ్ణి నమ్మితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది, ఓకేనా? సో అంటే మీరు బాధల నుంచి రివీల్ అయిపోతారు, మీకు బాధలన్నీ కూడా పోతాయి. తొందరలోనే న్యూ సైకిల్, ఒక న్యూ లైఫ్ స్టైల్ రాబోతుంది మీ లైఫ్లో అనేది యూనివర్స్ చెప్తుంది, ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.